BRK ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం భక్తి ఛానల్కి. నేను మీ ఫాతిమా. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, శిక్షణ నిపుణులు కూడా నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మన ప్రేక్షకులందరికీ డౌట్, వాళ్ళతో పాటు నాకు కూడా డౌట్ ఉంది, అడిగేస్తున్నాను మరి. సో ఇంట్లో కొన్ని చెట్లు పెంచుకుంటే మంచిది, ఇంకొన్ని చెట్లు పెంచుకుంటే మంచిది కాదు, దరిద్రాన్ని నెత్తిన పెట్టుకున్నట్టు అంటుంటారు.
యా యా సింపుల్ అమ్మా, ఏం లేదు.
అవి ఏం చెట్లు గురుగారు?
ముళ్ళు ఎక్కువగా ఉన్న చెట్లు ఎక్కువగా పెంచొద్దని చెప్తుంది శాస్త్రం. ఎక్కువ ముళ్ళు ఉంటాయి సార్. గులాబీలు కొన్ని పెంచుకోవచ్చు గులాబీలు, కానీ అన్ని గులాబీలు పెంచేస్తారు కొంతమంది. కొన్ని కొన్ని చెట్లకి పర్టికులర్గా ముళ్ళు ఉంటాయి. అలాంటి ఎక్కువ ముళ్ళులు ఉన్నటువంటి చెట్లు ఎక్కువగా పెంచకూడదు. కొన్ని పెంచుకోవచ్చు, 1 2 ఓకే. కానీ ఎక్కువ పెంచుకుంటే ఏమవుతుందంటే చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఆ జోన్ పూర్తిగా పాడవుతుంది. ఆ జోన్స్ అంటారు మనకి వాస్తులో ఏంటంటే 16 జోన్స్ ఉంటాయి. అయితే ఇందులో కూడా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది మొత్తం మనకి 4 దిశల్లో అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల్లో తూర్పు పెంచుకోవచ్చు, దక్షిణం వైపు పెంచుకోవచ్చు. మీరు తూర్పు నుంచి తూర్పు, తూర్పు ఈశాన్యము, అదే తూర్పు ఆగ్నేయము, ఆగ్నేయము, దక్షిణాగ్నేయము, దక్షిణము, దక్షిణ నైరుతి వరకు పెంచుకోవచ్చు. మళ్ళీ నైరుతిలో మొక్కలు పెంచుకోకూడదు. ఎందుకంటే నైరుతిలో మీరు ఏదైనా మొక్కలు పెంచారు అనుకోండి, భార్యాభర్తల మధ్యన విభేదాలు వస్తాయి. ఎందుకంటే నైరుతి అనేటువంటిది ఏంటంటే భార్యాభర్తల యొక్క జీవిత భాగస్వామితో కలిసి ఉండే ప్లేస్ అది. ఈ చెట్లు అనేవి భూమిని చీలుస్తాయి. భూతత్వము అని అంటారు. తత్వాలు ఉంటాయి మనకు వాస్తులో, జలతత్వము, వాయుతత్వము, భూతత్వము, ఆకాశతత్వము, అగ్నితత్వం అని.
అవును గురుగారు.
నైరుతి అనేటువంటిది భూతత్వం. అందుకే మన వాళ్ళు నైరుతిలో బరువు పెట్టండి అంటూ ఉంటారు. భూతత్వం కాబట్టి బరువు పెట్టమని చెప్తూ ఉంటారు అక్కడ. అందుకే మన వాళ్ళు తీసుకెళ్ళి బీరువాలు పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఆ బీరువా పెట్టే విషయంలో కూడా ఈ జోన్స్ కనుక ఒక్కోసారి అక్కడ నైరుతి రాదు, నైరుతి పక్కకి జరిగిపోయి అక్కడ దక్షిణ నైరుతి వస్తుంది, అది వేస్టేజ్ జోన్. అక్కడ ఒక్కోసారి బీరువా పెట్టడం వల్ల, మనీ పెట్టడం వల్ల లాస్ అయిపోతూ ఉంటారు. అది మెయిన్గా చూసుకోవాలి. కాబట్టి కంపాస్ పెట్టి చూసుకొని తూర్పు ఈశాన్యం నుంచి, ఈశాన్యంలో మళ్ళీ బరువులు పెట్టకూడదు, మొక్కలు పెంచకూడదు. తూర్పు ఈశాన్యం నుంచి దక్షిణ నైరుతి వరకు, అంటే ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే east north east, east, east south east, south east, south south east, south, south south west అంతవరకు మీరు మొక్కలు పెంచుకోవచ్చు. అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
పొరపాటును కూడా ఉత్తరం వైపు ఎక్కువ మొక్కలు పెంచుకోకూడదు, ఏదో 1 or 2. కానీ చాలామంది ఏం చేస్తారంటే బాల్కనీ మాకు ఉత్తరంలో వచ్చిందని మొత్తం మొక్కలు పెంచేస్తారు అపార్ట్మెంట్స్లో.
అవును గురుగారు.
ఏమైపోతే బరువు అవుద్ది. First of all earth element వచ్చేసింది అక్కడ. ఎర్త్ ఎలిమెంట్ అక్కడ ఉండకూడదు ఉత్తరంలో ఎక్కువగా. అంటే మీరు చుట్టూ ఇప్పుడు పెద్ద ఫామ్ హౌస్ ఉంది, చుట్టూ మొక్కలు ఉన్నాయి, అది వేరు. స్పేస్ ఎలిమెంట్ ఓపెన్ ప్లేస్లో స్పేస్ ఎలిమెంట్లో ఉన్నాయి.
అలా కాకుండా మీరు కేవలం ఉత్తరంలో మొక్కలు పెంచేసి తూర్పు దక్షిణం మాత్రం ఖాళీగా ఉంచేస్తే ఇన్బ్యాలెన్స్ అవుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే రెండు పాయింట్లు ఇక్కడ. ఒకటి, మీరు ఎటువైపు ఎక్కువగా మొక్కలు ఉండాలి. ఇప్పుడు కొంతమంది అంటారు ఏమంటే ఇంటి మీద మొత్తం మొక్కలు పెంచుకున్నానండి. ఇంటి మీద మొత్తం పెంచుకోవడం వేరు, కానీ ఆ మొక్కల్లో కూడా కుండీల్లో పెడతారు కదా, ఉత్తరం వైపు కొంచెం తక్కువ పెట్టండి.
అవును గురుగారు.
ఒకవేళ మీకు ఎక్కువ మొక్కలు ఇష్టం, చెట్లు పెంచుకోవడం కొంతమంది చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అది చాలా మంచిది కూడా, ఎందుకంటే పర్యావరణాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం.
అవును గురుగారు.
ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఏం చేస్తున్నారంటే పిల్లర్ టు పిల్లర్ ఇట్లా వేసేసి చక్కగా దాంట్లోనే ఆర్గానిక్ ఇవి పెంచుకుంటున్నారు చక్కగా. అంటే మనకి ఈ టమాటాలు కావచ్చు, వంకాయలు కావచ్చు, ఇవన్నీ అంటే ఆర్గానిక్ ఫుడ్ ఒక పక్క డెవలప్ అవుతుంది. అపార్ట్మెంట్స్ మీద చేస్తున్నారు కొంతమంది, ఇండివిజువల్ హౌస్ చేస్తున్నారు.
అవును గురుగారు.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే తూర్పుకి దక్షిణానికి మనకి వాల్ ఉంటుంది కదమ్మా, కాంపౌండ్ వాల్కి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి అందులో కొంచెం మట్టి వేసేసి అక్కడ కూడా పెంచుతున్నారు.
అవును గురుగారు.
అయితే ఇందులో జరుగుతున్న మిస్టేక్స్ ఏంటంటే, నేను ఒకసారి ఒక ఇంటికి ప్లాన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి తెలియక ఉత్తరంలో మొత్తం మట్టి పెట్టేసి మొత్తం మొక్కలు పెంచేశారు. వాళ్ళకి అక్కడి నుంచి ఫైనాన్షియల్ ట్రబుల్స్ వచ్చాయి వాళ్ళకి. అంటే ఫైనాన్స్ కారకుడు ఉత్తరం, కుబేరుడు, ఉత్తరే నిధి సంస్థితం అని చెప్పారు. అంటే ఉత్తరంలో ఎప్పుడైనా మీరు పెట్టుకుంటే ధనము మనకి మనీ కానీ జ్యువెలరీస్ లాంటివి పెట్టుకోవచ్చు. కానీ అక్కడ ఎప్పుడైతే ఎర్త్ ఎలిమెంట్ వచ్చేసిందో ఉత్తరంలో, అలాగే మొక్కలు పెంచారో అక్కడ ఓన్లీ ఉత్తరంలో, అది కూడా మీరు చుట్టూ పెంచడం వేరు, ఓన్లీ ఉత్తరంలో పెంచడం వేరు వచ్చేసిందో అది ఎక్కువ దోషాన్ని చూపిస్తూ ఉంటుంది. కొంతమంది చూడండి, పెద్ద ఒక 1000 గజాల్లో 2000 గజాల్లో ఇల్లు కట్టుకొని అందులో మొక్కలు పెంచుతూ ఉంటారు ఇలా సరదాగా మంచి చెట్లు అని అవని ఇవని, లేదా ఒక ఎకరంలో.
అవును గురుగారు.
నేనేమంటానంటే మీరు ఓపెన్గా మీరు మధ్యలో ఇల్లు కట్టుకున్నారు, చుట్టూ మొక్కలు పెంచుకున్నారు, దానికి దోషం ఉండదు. కేవలం ఉత్తరంలోనే పెంచే ఉంచి దక్షిణంలో ఖాళీగా ఉంచి తూర్పులో ఖాళీగా ఉంచారంటే అది దోషం ఏర్పడుతుంది. అందుకని ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఈస్ట్ అండ్ సౌత్కి ఇవ్వండి మొక్కలు పెంచే విషయంలో. సెకండ్ ప్రిఫరెన్స్ ఈ సెకండ్ ఆర్ థర్డ్ ప్రిఫరెన్స్ ఉత్తరంలో కొన్ని పెంచుకోండి. పడమరలో కూడా కొన్ని పెంచుకోవచ్చు, తప్పులేదు. కానీ ఉత్తరంలో మాత్రం ఎక్కువ బరువులు పెంచకండి. ఇంకా కావాలంటే ఉత్తరంలో కొంతమంది హౌజెస్ కట్టుకొని స్విమ్మింగ్ పూల్స్ పెట్టుకుంటారు, చాలా మంచిది.
అవును గురుగారు.
ఉత్తరంలో స్విమ్మింగ్ పూల్ ఉంటాయి, చాలా అంటే చాలా మంచిది. ఇంకొంతమంది బిల్డింగ్ మీద కూడా స్విమ్మింగ్ పూల్స్ పెట్టుకుంటారు. అక్కడ పెట్టేటప్పుడు కూడా, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కట్టేటప్పుడు కూడా మనం ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ పెట్టుకోవాలి. ఒక ఇంటికి ఒక 2000 గజాల్లో నేను చూసా, ఒక ఎకరంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళని నేను చూసా, ప్లానింగ్స్ కూడా ఇస్తుంటాం కాబట్టి వాళ్ళు చాలామంది చేసిన మిస్టేక్స్ ఏంటంటే దక్షిణం వైపు స్విమ్మింగ్ పూల్ కట్టుకోవడం, వెస్ట్ వైపు కట్టుకుంటూ ఉంటారు, తప్పు. మీరు ఉత్తరం first preference, east second preference swimming pool కట్టుకోవాలంటే. అంటే కొంతమందికి ఏంటంటే గ్రీనరీ ఉండాలి, స్విమ్మింగ్ పూల్ ఉండాలి, కార్ పార్కింగ్ ఉండాలి, ఒక డ్రీమ్ ఉంటుంది వాళ్ళకి.
అవును గురుగారు.
ఒక 1000 2000 గజాల్లో ఇల్లు కట్టుకోవడం, ఒక 2 ఎకరాలు స్థలం ఉండడం, అందులోనే కొన్ని మొక్కలు పెట్టుకోవడం, ఇలాంటి డ్రీమ్స్లో ఇంకొంతమంది ఏంటంటే మర్రి చెట్టుని పెంచుకుంటారు ఇంట్లో. అంత పెద్ద దాంట్లో అసలు మర్రి చెట్లు పెంచకూడదు, అంత మంచిది కాదు మర్రి చెట్లు.
మర్రి చెట్టు.
ఇట్లాంటివన్నీ బయట ఉండొచ్చు, తప్పు కాదు. ఇంకొంతమంది అడుగుతుంటారు, ఏమంటే మా కాంపౌండ్ బయట ఒక మర్రి చెట్టు ఉంది, నాకేమైనా దోషం అంటూ ఉంటారు. ఆ దోషమే ఉండదు. అట్లా ఏంటంటే ముళ్ళున్నవి ఎక్కువగా పెంచుకోవద్దు, ముళ్ళు లేనివి చక్కగా పెంచుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇందులో కొన్ని మొక్కలు ఉంటాయి, పాములు రాకుండా ఆపుతుంటాయి. కొన్ని కొన్ని పక్షులు ఉంటాయి, ఆ సౌండ్ విన్న పాము రాదు. ఇప్పుడు మనకి చూడండి, అవుట్స్కర్ట్స్లో కొంతమంది ఇల్లు కట్టుకుని ఉంటారు. ఇక్కడ నుంచి ఒక 50, సిటీ నుంచి ఒక 50-60 కిలోమీటర్స్ దాటితే కంప్లీట్గా ఖాళీ స్థలాలు ఎక్కువ ఉంటాయి, తక్కువ దొరుకుతాయి అక్కడ మనకి.
అవును గురుగారు.
ఏం చేస్తారంటే చక్కగా ఒక 2-3 ఎకరాలు కొనేసుకోవడం, అక్కడ ఫామ్ హౌస్లా కట్టుకోవడం చేస్తూ ఉంటారు. ఇందులో ఏమవుతాయంటే మనకు అవుట్స్కర్ట్స్కి వెళ్ళే కొద్దీ మనకి సర్పాల బాధలు ఎక్కువ ఉంటాయి.
అవును గురుగారు.
ఇందులో కొన్ని మొక్కలు ఉంటాయి అమ్మ, ఎలా అంటే ఆ మొక్కల స్మెల్కి సర్పం రాదు లోపలికి. అలాంటివి కూడా పెంచుకోవచ్చు, తప్పేం కాదు అలాంటివి పెంచుకోవడం వల్ల. అవి ఆ రకంగా ప్లాన్ చేసుకోగలిగితే మొక్కల వల్ల కూడా మనకి ఈస్ట్లో ఎక్కువ మొక్కలు పెంచితేనేమో సోషల్ కమ్యూనికేషన్స్ పెరుగుతాయి, ఆగ్నేయంలో ఉండే మొక్కల వల్ల ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, దక్షిణంలో ఉండే మొక్కల వల్ల కెరీర్ గ్రోత్ ఉంటుంది. అయితే ఇల్లు మనం కట్టేటప్పుడు కూడా దక్షిణం వైపు తక్కువ స్థలం వదలాలి, ఉత్తరం వైపు ఎక్కువ స్థలం వదలాలి. పడమరలో తక్కువ స్థలం వదలాలి, తూర్పులో ఎక్కువ స్థలం వదలాలి.
ఆహా.
ఒకవేళ పడమరంలో కనుక మనకి ఎక్కువ స్థలం వదిలేమనుకోండి, అది స్త్రీధనంగా మిగిలిపోతుంది అంటే ఆ ఇంట్లో పురుషుడు తొందరగా మరణించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి పడమర కనుక ఎక్కువ స్థలం కనుక వదిలితే. అది దక్షిణం ఎక్కువ స్థలం వదిలేమనుకోండి అప్పుల పాలు ఎక్కువ అవుతూ ఉంటారు.
ఓకే, చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.